Welcome to Rajaneethi. YSR Congress party ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 ఏళ్లు అరాచకాలకు పాల్పడిన పాపాల భైరవుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. కొత్త ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత వీళ్ళ భరతం పట్టే పనిలో సీరియస్గా నిమగ్నమైంది. దీంతో ఇప్పుడు దిక్కు తోచక దేశం వదిలి పారిపోయే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న రాత్రి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో devineni avinash, మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ తరపున మాజీ ఎమ్మెల్యేగా చేశారు. అట్లాగే కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మాజీ ఎమ్మెల్యేగా చేశారు వీళ్ళ తండ్రి దేవినేని నెహ్రూ. ఆ దేవినేని నెహ్రూ కుమారుడు devineni avinash జంప్ అయిపోదామని చూశాడు, దేశం నుంచి పారిపోదామని చూశాడు. దుబాయ్ వెళ్ళటానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇతని మీద లుకౌట్ నోటీస్ ఉండటంతో వెంటనే వాళ్ళు శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు మంగళగిరి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. మంగళగిరి పోలీసులు వెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు ఇతన్ని. ఇంతకీ ఇతని మీద ఏం కేసు ఉంది, ఏం చేశాడంటే, ఇతను 2021 అక్టోబర్లో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మంగళగిరిలో ఉంటుంది. ఆ మంగళగిరి కార్యాలయం మీద దాడి చేశారండి, ధ్వంసం చేశారు. కొంతమంది దుండగులు ప్రవేశించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగానే ఈ దాడి జరిగింది. ఈ దాడిలో ప్రత్యక్ష ప్రమేయం ఉన్న వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేశారు ఆల్రెడీ. ఈ దాడికి సూత్రధారులుగా దేవినేని అవినాష్ని, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, అట్లాగే మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, బాపట్ల మాజీ ఎంపీ nandigama suresh, సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు తలశిల రఘురాం, ఈ ఐదుగురి మీద కేసు బుక్ చేశారు. ఆ సమయంలో, దాడి జరుగుతున్న సమయంలో తలశిల రఘురాం, అప్పిరెడ్డి, nandigama suresh ఆ ప్రాంతంలోనే ఉన్నారని వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ ద్వారా కూడా ట్రేస్ చేశారు పోలీస్ అధికారులు. ఆ రోజున ఫిర్యాదు చేశారండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కానీ ఫిర్యాదు మీద చర్యలు లేవు. ఆ ఫిర్యాదు మీద చర్యలు తీసుకునేందుకు పైగా ఎదురు కేసు పెట్టారు. అడ్డుకున్న వాళ్ళు కొంతమంది మీద ఎదురు కేసు పెట్టారు, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారండి. ఒక పోలీస్ అతను వెళ్ళాడు అక్కడికి, అతను ఎస్సీ కమ్యూనిటీ అంట, అతను నా మీద వీళ్ళు దాడి చేశారని తెలుగుదేశం వాళ్ళ మీద కేసు పెట్టారు. ఎంత హాస్యాస్పదం అంటే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఆ పోయిన ఆయన ఎస్సీ అని కూడా తెలిసి ఉండదు బహుశా ఎవడన్నా అడ్డుకుంటే. సో వీళ్ళు అక్కడే ఉన్నారని ట్రేస్ అయింది, అయినా కూడా చర్యలు లేవు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడి చేసిన వాళ్ళని ఒక ఐదుగురిని అరెస్ట్ చేసి లోపలేశారు. ఆ రోజు విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసు వాళ్ళని సస్పెండ్ చేశారు. ఈ సూత్రధారుల్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే కోర్టు, గౌరవ హైకోర్టు వీళ్ళని జూలై 17వ తారీఖు వరకు వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని ఆదేశాలు జారీ చేసిందండి.
ఆ తర్వాత మళ్ళీ మొన్న ఆగస్టు 21 వరకు వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని జడ్జి గారు, గౌరవనీయులైన జడ్జి గారు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు ఈ devineni avinash దేశం వదిలిపెట్టి వెళ్ళాలని ప్రయత్నం చేశాడు. ఒకవేళ నిజంగా అతను వెళ్ళుంటే ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? ఎవరు బాధ్యత వహించాలి? అట్లీస్ట్ ఇప్పుడు మీకు ఎగ్జాంప్షన్ ఇచ్చినందుకు, అరెస్ట్ నుంచి మినహాయింపు ఇచ్చినందుకు, మీ మీద చర్యలు తీసుకోవద్దని ఇచ్చినందుకు, తీర్పు ఇచ్చినందుకు, మీరు ఆ తీర్పును ఉల్లంఘించే ప్రయత్నం చేశారు, దేశం వదిలి పారిపోయే ప్రయత్నం చేశారని ఇతన్ని శిక్షిస్తుందా హైకోర్టు? లేదా బాధ్యత తీసుకుంటుందా? అంటే వీళ్ళు క్రిమినల్స్, క్రిమినల్ బ్రెయిన్ ఉన్నోళ్ళు. వీళ్ళు మేము రాజకీయ నాయకులమే, మేము ప్రజాప్రతినిధులమే అని చెప్తారు. కానీ వీళ్ళ మీద అన్ని అరాచకాలు, అక్రమాలకు సంబంధించిన ఆరోపణలే. వీళ్ళని అరెస్ట్ చేయకుండా కోర్టు మినహాయింపించిందండి. పోనీ అట్లీస్ట్ వెంటనే ఏదైనా ఆర్డర్ ఇస్తుందా అంటే లేదు, పెంచుకుంటా పోతా ఉంది కోర్టు. ఇక వీళ్ళ చరిత్ర చూస్తే ఈ nandigama suresh ఇష్టారాజ్యంగా బిహేవ్ చేశారు. రాజధాని గ్రామాల్లో రైతుల మీద దౌర్జన్యాలు చేయించాడు, అక్రమంగా కేసులు పెట్టించాడు. మార్టూరు నుంచి గ్రానైట్ అక్రమ రవాణాలో ఈయన పాత్ర ఉంది. 5 ఏళ్లలో అరిటాకులు అమ్ముకునేవాడు కోట్ల రూపాయలు, వందల కోట్లు సంపాదించాడన్న ఆరోపణలు ఉన్నాయి. అలాగే ఇతను కరకట్ట కమలాసనం ఆళ్ళ రామకృష్ణారెడ్డి, ఇతను చేసిన అరాచకాలు తక్కువేం కాదు. ఇక devineni avinash అయితే డైరెక్ట్గా అప్పుడే కొంతమందితో చెప్పేవాడంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎవరైనా విమర్శిస్తే అతను జర్నలిస్ట్ కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని కొట్టే బాధ్యతలు ఇతనికి అప్పచెప్పారంటండి జగన్మోహన్ రెడ్డి గారు. అతను డైరెక్ట్గా చెప్పాడు తనకు దగ్గరగా ఉండే ప్రతిపక్షంలో ఉండే వాళ్ళకి కొంతమంది జర్నలిస్టులతో, మీరు దయచేసి ఏం చేయొద్దు, ఆ కొట్టే బాధ్యతలు నాకే అప్పచెప్పారని చెప్పి. దాన్ని చూసాం, పట్టాభింటి మీద దాడి జరిగింది, పట్టాభిని కొట్టారు, వీటన్నిటిలో కూడా ఇతను మనుషులు ఉన్నారన్న ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళంతా కూడా ఎస్కేప్ అయ్యే దీనిలో ఉన్నారండి. కాబట్టి పోలీసులు వీళ్ళ కదలికల మీద కన్నేసి ఉంచాల్సిన అవసరం ఉంది. వీళ్ళు పారిపోయారంటే మళ్ళీ రారు. అధికారం చేతిలో ఉంది కదా అని, అధికారంలో ఉన్నాం కదా అని యథేచ్ఛగా విచ్చలవిడిగా ప్రవర్తించి, విచ్చలవిడిగా మాట్లాడి, విచ్చలవిడిగా దాడులు చేసి ఇవాళ పవర్ పోయిన తర్వాత వాటి మీద ఎంక్వైరీలు చేస్తూ ఉంటే వీళ్ళు దేశం వదిలి పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్రెడీ ఒక అతను వెళ్ళిపోయాడు, వల్లభనేని వంశీ, గన్నవరం మాజీ ఎమ్మెల్యే. ఆయన అరాచకానికి హద్దే లేదు. ఆయన అడ్డగోలు మాటలన్నీ మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, భువనేశ్వర్ గారిని, అందరినీ. పోనీ ఆయన ఏమన్నా ఆకురౌడి, చదువుకొని నిరక్షరాస్యుడు అంటే అది కాదు, ఉన్నత విద్యావంతుడు, సంస్కారం లేని వ్యక్తి. అతను గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసుని దగ్గరుండి తగలబెట్టించాడు. ఇవన్నీ ఈ కేసులో అతను బుక్ అయ్యాడు. గన్నవరం పార్టీ ఆఫీస్ కేసులో ఇతను బుక్ అయ్యాడు. కానీ ఇతను దేశంలో లేడు, దేశం వదిలి వెళ్ళిపోయాడు. కాబట్టి వీళ్ళు కూడా దేశం వదిలిపెట్టి వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తారు. ఆల్రెడీ ప్రయత్నం చేసి దొరికిపోయాడు devineni avinash. వీళ్ళ మీద పోలీసులు ఒక కన్నేసి ఉంచాలి. అట్లాగే కోర్టు కూడా వీళ్ళకి మినహాయింపు ఇచ్చే విషయాన్ని మరొకసారి పునః పరిశీలన చేయాలి.
Like, share and subscribe to Rajaneethi channel.